ఎవడు వందేళ్లు జీవిస్తాడో వాడు ఖచ్చితంగా శుభవార్త వింటాడు. జై శ్రీరామ్. శ్రీరామ కథ డెబ్భై నాలుగవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. తనకి కలలో వానరము కనపడిందనుకుని సీతమ్మ భయపడి స్వప్నంలో వానరం కనపడితే కీడు జరుగుతుందని అంటారు. లక్ష్మణుడితో కూడిన రాముడికి మంగళం కలగాలి, నా తండ్రి జనక మహారాజు క్షేమంగా ఉండాలి అని అన్నాక సీతమ్మ అనుకుంటుంది, అసలు నాకు నిద్ర వస్తే కదా కల రావటానికి, నేను అసలు నిద్రపోలేదు కాబట్టి ఇదంతా నేను నిరంతరం రాముని తలుచుకుంటూ ఉండటం వలన రామకథని విన్నానన్న భ్రాంతిలో ఉన్నాను అనుకుని మళ్ళీ పైకి చూసింది. చూసేసరికి హనుమంతుడు అక్కడే ఉన్నాడు. అప్పుడు సీతమ్మ అన్నది, ఇంద్రుడితో కూడుకుని ఉన్న బృహస్పతికి నమస్కారం, అగ్నిదేవుడికి నమస్కారం, బ్రహ్మగారికి నమస్కారం, ఈ వానరుడు చెప్పిన మాటలు సత్యమగుగాక అని సీతమ్మ దేవతలను ప్రార్థన చేసింది. అప్పుడు హనుమంతుడు మెల్లగా కొన్ని కొమ్మలు కిందకి దిగి, అమ్మా, నేను అబద్ధం చెప్పలేదు, నేను యథార్థం చెప్పాను, నేను రామదూతని, సుగ్రీవుడికి సచివుడిని, నన్ను నమ్మమ్మా అన్నాడు. అప్పుడు సీతమ్మ అంది, ఎవడు వంద సంవత్సరముల జీవితాన్ని పండించుకుంటాడో, ఉత్సాహంతో నిలబడతాడో వాడు ఏదో ఒకనాటికి జీవితంలో శుభవార్త వింటాడు. నేను బహుశా ప్రాణాలు విడిచిపెట్టకుండా నిలబడి ఉన్నందుకు ఈ శుభవార్త విన్నాను అన్నది. అప్పుడు హనుమంతుడు, అమ్మా, నువ్వు దేవతలకి చెందిన దానివి, యక్షులకు చెందిన దానివి, గంధర్వులకు చెందిన దానివా, కిన్నెరులకు చెందిన దానివా, వశిష్ఠుడి మీద అలిగి వచ్చిన అరుంధతివా, అగస్త్యుడి మీద అలిగి వచ్చిన లోపాముద్రవా, నీ పాదములు భూమి మీద ఆనుతున్నాయి కనుక నువ్వు దేవతా స్త్రీవి కావు. నీలో రాజలక్షణాలు కనపడుతున్నాయి కనుక నువ్వు ఖచ్చితంగా క్షత్రియ వంశానికి సంబంధించిన ఒక రాజు ఇల్లాలివి అయి ఉంటావని నేను అనుకుంటున్నాను. నువ్వు కానీ జనస్థానంలో రావణుడి చేత అపహరించబడ్డ సీతమ్మవు కాదు కదా అన్నాడు. సీతమ్మ ఈ పృథ్వీమండలాన్ని ఏలిన రాజు రాజులలో చాలా గొప్పవాడైన శత్రు సైన్యాలని చీల్చి చెండాడగల దశరథ మహారాజు పెద్ద కోడలిని నేను. విదేహ వంశంలో జన్మించిన జనక మహారాజు కూతుర్ని. నన్ను సీత అంటారు. బుద్ధిమంతుడైన రాముడి ఇల్లాలిని. నేను అయోధ్యలో పన్నెండు సంవత్సరాలు హాయిగా గడిపాను. కానీ పదమూడవ సంవత్సరంలో దశరథుడు ఆజ్ఞ మేరకు దండకారణ్యానికి వచ్చాం. రాముడు లేనప్పుడు రావణుడు నన్ను అపహరించి ఇక్కడికి తీసుకొచ్చాడు అనింది. సీతమ్మకి నా మీద నమ్మకం కలిగింది అని హనుమంతుడు అనుకుని ఆమె దగ్గరకు గబగబా వెళ్ళాడు. కానీ అలా వస్తున్న హనుమని చూసిన సీతమ్మ మళ్ళీ మూర్ఛపోయింది. కొంతసేపటికి తేరుకుని, నువ్వు దుర్మార్గుడు అయిన రావణాసురుడివి మళ్ళీ రూపం మార్చుకుని వచ్చావా అంది. కానీ సీతమ్మ మనసులో ఏంటో ఈ వానరాన్ని చూస్తే అలా అనిపించటం లేదు. మనసులో నుంచి ప్రీతి పొంగుతోంది. ఈయన అటువంటి వాడు కాదు అనిపిస్తోంది. ఈయనని చూస్తే పుత్రవాత్సల్యం కలుగుతోంది అని అనుకుని, నాయన నువ్వెవరివో యథార్థంగా నాకు చెప్పు అంది. అప్పుడు హనుమంతుడు, అమ్మా, నువ్వు అపహరించబడ్డాక రాముడు జటాయువుతో మాట్లాడాడు. తర్వాత జటాయువు ప్రాణములను వదిలాడు. తర్వాత కబంధుడు కనపడ్డాడు. ఆ తర్వాత సుగ్రీవుడి దగ్గరికి వచ్చారు. రా సుగ్రీవుడితో స్నేహం చేసిన రాముడు వాలి సంహారం చేసిన తర్వాత సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశారు. నిన్ను వెతకటం కోసం సుగ్రీవుడు వర్షాకాలం వెళ్ళిపోయాక వానరాలని పంపించాడు. దక్షిణ దిక్కుకి అంగదుడి నాయకత్వంలో వచ్చిన వానరములు సముద్రాన్ని చేరుకుని ఉండిపోయాయి. నన్ను హనుమ అంటారు. శంబరాసురుడు అనే రాక్షసుణ్ణి చంపిన కేసరి నా తండ్రి. మా తల్లి అంజనాదేవి. క్షేత్రముగా వాయుదేవుడికి ఔరసపుత్రుణ్ణి నేను. నీ కుమారుడు వంటివాడను. నేను రామదూతను తల్లి. రాముడు నీకోసం బెంగపెట్టుకుని ఉన్నాడు తల్లి. నీ జాడ తెలియగానే రాముడు వచ్చి నిన్ను రక్షిస్తాడు. నన్ను నమ్ము తల్లి అన్నాడు. అప్పుడు సీతమ్మ, నువ్వు వానరుడివి, రాముడు నరుడు. నరవానరులకు స్నేహం ఎలా కుదిరింది? నా శోకం పోవాలంటే నేను రాముడి గుణ గుణాలు వినాలి. నువ్వు అంత రామభక్తుడివైతే రాముడు ఎలా ఉంటాడో చెప్పు అన్నది. సశేషం. వ్యాఖ్యాత మీనా.